యోగ్యుడా పూజ్యుడా వందనం, ఎన్నడూ నిన్నే కొనియాడెదన్. యోగ్యుడా పూజ్యుడా వందనం, ఎన్నడూ నిన్నే కొనియాడెదన్. దారి తప్పిన గొర్రెను నేను ప్రేమ కోసమే వెదకుచుంటిని. దారి తప్పిన గొర్రెను నేను ప్రేమ కోసమే వెదకుచుంటిని. నేను నీకు కావాలని నన్ను ప్రోత్సహించితివి యేసయ్యా. నేను నీకు కావాలని నన్ను ప్రోత్సహించితివి. అమలు పరతును నీ ఆలోచనలు, అమలు పరతును నీ ఆలోచనను. యోగ్యుడా పూజ్యుడా వందనం, ఎన్నడూ నిన్నే కొనియాడెదన్. యోగ్యుడా పూజ్యుడా వందనం, ఎన్నడూ నిన్నే కొనియాడెదన్. అలసిపోయినా సొమ్మసిల్లినా జీవితములను తృప్తిపరతును. అలసిపోయినా సొమ్మసిల్లినా జీవితములను తృప్తిపరతును. నీ ప్రేమకు సమమైనది ఈ భువిలో ఏమి ఉన్నది యేసయ్యా? నీ ప్రేమకు సమమైనది ఈ భువిలో ఏమి ఉన్నది? నీ ఆత్మను అనుభవింతును, నీ ఆత్మను అనుభవింతును. యోగ్యుడా పూజ్యుడా వందనం, ఎన్నడూ నిన్నే కొనియాడెదన్. యోగ్యుడా పూజ్యుడా వందనం, ఎన్నడూ నిన్నే కొనియాడెదన్.
హింస కలిగిన, నిందలొచ్చిన, బాధలన్నీయు నన్ను వేధించిన, హింస కలిగిన, నిందలొచ్చిన, బాధలన్నీయు నన్ను వేధించిన, నీ నిబంధనను మీరను యేసయ్యా, నీ మాటకు ఎదురు చెప్పను. నీ నిబంధనను మీరను, నీ మాటకు ఎదురు చెప్పను యేసయ్యా. వెనుక తీయక నిన్ను వెంబడింతును, వెనుక తీయక నిన్ను వెంబడింతును. యోగ్యుడా పూజ్యుడా వందనం, ఎన్నడూ నిన్నే కొనియాడెదన్ యేసయ్యా. యోగ్యుడా పూజ్యుడా వందనం, ఎన్నడూ నిన్నే కొనియాడెదన్. Praise the Lord. Thank you. Thank you so much.